నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. Kerala ఒకప్పుడు మతోన్మాదానికి, కమ్యూనిస్ట్ భావజాలానికి, హిందుత్వం అంటే అడుగడుగునా అణిచివేయడం, భారతదేశం మీద ప్రేమ కంటే మతపరమైన ప్రేమను చూపించడం, ప్రాంతీయ ప్రేమలను చూపించడం. ఇక నేను ప్రత్యేకంగా కేరళ గురించి మీకు పరిచయం చేయాల్సిన అవసరం లేదు. కానీ కేరళ రాజకీయ అలాగే కేరళ ప్రాంతం యొక్క పరిస్థితులు మొత్తం మారుతున్నట్టుగా కనిపిస్తోంది. హిందుత్వం వైపు కేరళలోని ప్రజలతో పాటు రాజకీయ పార్టీలతో పాటు ప్రభుత్వ అధికారులు, న్యాయవాదులు కూడా ఈరోజు దేశం, ధర్మం అలాగే హిందుత్వం వైపు అడుగులు వేస్తున్నట్టుగా కూడా చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఈ మధ్య కాలంలోనే చూసాము, భరతమాత చిత్రపటానికి సంబంధించి అక్కడ ఒక పాస్టర్ మాట్లాడటము, అలాగే జాతీయ జెండాను గౌరవించడము, దానికి సంబంధించి ఏం జరిగింది అనేది. ఇప్పుడు మరొక చర్చి ఫాదర్ అయ్యప్ప దీక్షను చేపట్టారు. కేరళకు చెందిన Anglican చర్చి ఫాదర్ Sabarimala దర్శనం చేసుకొని అయ్యప్ప మండల దీక్ష చేపట్టడం దుమారం రేపింది. నా దీక్ష గురించి తెలిసి చర్చి వర్గాలు వివరణ కోరాయి. వారిచ్చిన ఐడి కార్డు, లైసెన్స్ తిరిగి ఇచ్చేశాను. మతాల కంటే దేవుడు అనే భావనకే ప్రాధాన్యతనిస్తాను. మతాచారాల కంటే అతీతమైన హిందూయిజంపై అవగాహన పెంచుకోవడానికి ఈ నిర్ణయం తీసుకున్నానని తెలిపారు. చర్చి బాధ్యతల కంటే ముందు ఆయన సాఫ్ట్వేర్ జాబ్ చేశారు. మతం కంటే కూడా ఆయన చాలా క్లియర్గా ఒప్పుకున్నారు, హిందూ ధర్మం దాని మీద అవగాహన పెంచుకోవడం చాలా అవసరం, ఆ ధర్మం గొప్పతనం తెలుసుకోవడం చాలా అవసరం. నిజంగా హిందూ ధర్మం యొక్క గొప్పతనాన్ని తెలుసుకొని హిందూ దేవుళ్ళను ఒకవేళ నేను దర్శించుకోవడమే తప్పైతే నా లైసెన్స్ రద్దు చేసుకోండి, నా ఐడి కార్డు కూడా తీసుకోండి అని తిరిగి ఇచ్చేశారంటే ఆ హిందుత్వం అనేది ఇంటింటి ప్రచారం చేయాల్సిన అవసరం లేదు. లేకపోతే మా దేవుణ్ణి నమ్ముకుంటే కష్టాలు పోతాయని చెప్పాల్సిన అవసరం లేదు. ఆ ధర్మమే తన వైపు ఆకర్షితుల్ని చేస్తుంది అని చెప్పడానికి ఇదొక ఉదాహరణ. అయితే మీ అందరికీ తెలుసో లేదో, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ 100వ వార్షికోత్సవం జరిగింది. ఆ 100వ వార్షికోత్సవం సందర్భంగా సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ కేటీ థామస్ కూడా దాని గురించి ప్రశంసిస్తూ మాట్లాడాడు. ప్రజాస్వామ్యానికి బలంగా నిలబడే సంస్థ అని చెప్పారు. ఒకప్పుడు కేరళలో ఆర్ఎస్ఎస్ కార్యకర్తల మీద మస్తు దాడులు జరిగేవి. ఆర్ఎస్ఎస్ దేశం కోసం, ధర్మం కోసం పనిచేస్తుంది అని అడుగడుగునా కూడా దాన్ని అణచివేయడానికి ప్రయత్నం జరిగేది. ఆర్ఎస్ఎస్ కార్యకర్తల ఇండ్ల మీద కూడా దాడులు చేసేవాళ్ళు. అలాంటిది ముందుకొచ్చి ఆర్ఎస్ఎస్కి సంబంధించి పొగడము మాజీ న్యాయమూర్తి జస్టిస్, సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ కేటీ థామస్ అనేది ప్రజాస్వామ్యం, మనం ప్రజాస్వామ్యాన్ని బలంగా నిలబెట్టాలి అంటే ఖచ్చితంగా ఆర్ఎస్ఎస్ లాంటి సంస్థ ఉండాలి అని చెప్పడము. అలాగే విజయదశమి రోజు 100వ వార్షికోత్సవాన్ని కూడా జరుపుకుంది. దాని సందర్భంగా దాని సేవను కొనియాడటం అనేది అందరికీ ఆశ్చర్యాన్ని కలిగించింది. అసలు అంటే ఆ ఆర్ఎస్ఎస్ గురించి కేరళలోని నాయకులు కానీ, కేరళలోని అధికారులు కానీ మనసులో ఉన్నా కూడా బయటికి మాట్లాడలేని పరిస్థితులు ఒకప్పుడు ఉండేవి.
అలాంటిది బయటికి వచ్చి వాళ్ళు ఆర్ఎస్ఎస్ లాంటి ఒక సంస్థను చూడలేదు, 100 సంవత్సరాలు సేవ చేసింది అంటే ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అలాగే శతాబ్ది సంవత్సరం నిర్వహించే కార్యక్రమాల్లో మేము పాల్గొంటాం, పాల్గొన్న వాళ్ళకు శుభాకాంక్షలు తెలపడం ఆనందంగా ఉందని చెప్పడం, అలాగే ఆర్ఎస్ఎస్ ఒక రాజకీయ సంస్థ కాదని సామాజిక సాంస్కృతిక సంస్థ అని జస్టిస్ థామస్ గారు లాంటి వాళ్ళు చెప్పడం అనేది నిజంగా ఆశ్చర్యం. ఎందుకంటే ఆర్ఎస్ఎస్ గురించి ఎప్పుడు మాట్లాడి బీజేపీని తీసుకురావడము లేదా బీజేపీ నడిపిస్తుందనో బీజేపీ గురించో కానీ అసలు రాజకీయాలతో ఆర్ఎస్ఎస్కి సంబంధం లేదు. నిజంగా ఒక రాజకీయ సంస్థగానే ఆర్ఎస్ఎస్ ఎదగాలి అనుకుంటే అది స్వతంత్రం వచ్చిన పూర్వము ఎవరైతే ఈ భారతీయ జనతా పార్టీ స్థాపించారో దానికి సంబంధించి ఆర్ఎస్ఎస్ సర్సంఘచాలక్ గారి దగ్గరికి వచ్చి మాట్లాడటము, అప్పుడే వారు చాలా క్లియర్గా చెప్పారు, ఇది ఒక రాజకీయ సంస్థ కాదు, సామాజిక సాంస్కృతిక సంస్థ, కానీ దేశం కోసం ధర్మం కోసం పనిచేసే ఏ సంస్థకైనా మద్దతు తెలుపుదామని. అయినా కూడా మూర్ఖులు బీజేపీని ఏదో అనాలన్న ప్రతిసారి ఆర్ఎస్ఎస్ని తీసుకొని రావడం, ఆర్ఎస్ఎస్ని బ్యాన్ చేయడం ద్వారా హిందుత్వాన్ని నాశనం చేయాలి అనుకోవడం శతవిధాల ప్రయత్నం చేయడం జరిగింది. కానీ జస్టిస్ థామస్ గారు లాంటి వాళ్ళు ఇది ఒక రాజకీయ సంస్థ కాదని, అలాగే కేరళ పరిస్థితుల గురించి కూడా మాట్లాడటము, ప్రధానమంత్రి అత్యవసర పరిస్థితిని కొనసాగించలేకపోయారు ఆర్ఎస్ఎస్ పని కారణంగా అప్పట్లో ఇందిరాగాంధీ అనేది చెప్పడము, దేశ పురోగతి మరియు శ్రేయస్సు ఆర్ఎస్ఎస్ లక్ష్యమని చెప్పడము, అలాగే భారతీయ సంస్కృతికి ఆర్ఎస్ఎస్ సామాజిక చైతన్యాన్ని ఇస్తుందని చెప్పడం, ఇవన్నీ కూడా అంటే ఎక్కడో కేరళ ప్రజల్లో లోపల దాక్కున్న జాతీయ భావాలు, లోపల దాక్కున్న హైందవ సిద్ధాంతాలు ఇప్పుడు తట్టి లేపుతోంది. ఎక్కడైతే మనం పడ్డామో అక్కడే నిలబడటం అనేది చాలా గొప్ప విషయం. ఎక్కడైతే ఊచకోతకు గురయ్యారో, లేకపోతే దాడులు ఎదుర్కొన్నారో, ప్రాణాలు పోగొట్టుకున్నారో, అయినా కూడా వెన్ను చూపకుండా అక్కడ విపత్కర పరిస్థితులు వచ్చిన ప్రతిసారి కూడా ఆర్ఎస్ఎస్ అక్కడ పౌరులకు అండగా నిలబడ్డది. అలాగే దేశం కోసం ధర్మం కోసం పనిచేయడంలో ఎన్ని అవాంఛనీయ సంఘటనలు ఎదురైనా కూడా వాటి వేటిని పట్టించుకోకుండా ఉంది. సో ఈ నేపథ్యంలో కేరళ నుంచి ఆత్మరక్షణ కోసం శిక్షణ ఇస్తోంది. ఐపీసీ సెక్షన్ 96ని ప్రస్తావిస్తూ చట్ట ప్రకారం ఆత్మరక్షణ గుర్తించబడింది, ఇది ఆర్ఎస్ఎస్ ద్వారానే అని చెప్పడం నిజంగా ఇలాంటివన్నీ కూడా చాలా గొప్ప విషయం అని చెప్పొచ్చు. అలాగే దేశ భవిష్యత్తుని గొప్పగా లిఖించ రాజకీయ నాయకులంతా కూడా ఆర్ఎస్ఎస్ నుంచే వచ్చారు అనే విషయాన్ని కూడా ఆయన గుర్తు చేయడం, అలాగే ప్రత్యేక స్మారక తపాలా బిళ్ళ నాణాన్ని విడుదల చేశారు. దీని గురించి కూడా ఆయన పొగట్టము, హైలైట్ చేసి మాట్లాడటము అనేది నిజంగా కేరళలో మారిన చిత్రాన్ని చూపించడానికి ఒక ఉదాహరణ అని చెప్పొచ్చు. ఇందిరాగాంధీ అత్యవసర పరిస్థితిని విధించిన సందర్భం గురించి కూడా ఆయన మాట్లాడారు. ఆవిడ భారత ప్రజాస్వామ్యాన్ని నాశనం చేయడానికి ప్రయత్నిస్తే నేను ఆమెకు అభిమానిని కాదనే కాదు, ఆమె భారత ప్రజాస్వామ్యాన్ని నాశనం చేయడానికి ప్రయత్నించిందని నేను నమ్ముతాను. ఆమె అనేక మంది స్వతంత్ర సమరయోధుల్ని 18 నెలల పాటు విచారణ లేకుండా జైల్లో పెట్టింది. మరెవరైనా అలాంటి పని చేస్తారా? ఆమె నియంత అయిందని కూడా ఆయన చెప్పారు.
ఇక మీ అందరికీ తెలుసు, జస్టిస్ కేటీ థామస్ గారు మార్చి 29, 1996 నుంచి జనవరి 30, 2002 వరకు సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా ఉన్నారు. సామాజిక వ్యవహార రంగంలోనూ ఆయన చేసిన సేవలకు 2007లో ప్రభుత్వం ఆయనకు పద్మభూషణ్ అవార్డుని కూడా ప్రదానం చేశారు. కేరళ ఇక రాష్ట్ర మాజీ police chief Jacob Thomas Rashtriya Swayam Sevak సంఘ్లో పూర్తికాల ప్రచారకగా చేరారు. ఇక మహానవమి నాడు కొచ్చిలోని పల్లికరలో జరిగిన ఆర్ఎస్ఎస్ కార్యక్రమానికి ఆర్ఎస్ఎస్ సాంప్రదాయ యూనిఫామ్ ధరించి ఆయన హాజరయ్యారు. ఇది ఇంకా గొప్ప విషయం అని చెప్పొచ్చు. మాజీ పోలీస్ చీఫ్ జాకబ్ థామస్ గారు ప్రచారకగా మారడం, ఆ యూనిఫామ్లో రావడం నిజంగా ఆశ్చర్యం. సాంస్కృతిక బలం ఉన్న వ్యక్తులను సృష్టించినందుకు ఆర్ఎస్ఎస్కి మాజీ డీజీపీ ప్రశంసించారు. అలాంటి వ్యక్తుల్ని మరింతగా పెంచడం వల్ల సమాజాన్ని బలోపేతం చేసి చివరికి దేశానికి సాధికారత లభిస్తుందని పేర్కొన్నారు. బలమైన వ్యక్తుల ద్వారా బలమైన దేశాన్ని నిర్మించడమే ఆర్ఎస్ఎస్ లక్ష్యం అని చెప్పారు. కులం, మతం, ప్రాంతం, భాష, వివక్ష ఇవేది చూడదని ఆయన చాలా గట్టిగా చెప్పారు. Kerala vigilance and anti corruption bureau డైరెక్టర్గా పనిచేశారు జాకబ్ థామస్ గారు. 2021లో వారు బీజేపీలో చేరారు. ఇక కేరళ క్యాడర్ నుంచి తొలి మహిళా ఐపీఎస్ అధికారిని కేరళ మాజీ డీజీపీ are Srilekha కూడా ఇటీవలే బీజేపీలో చేరారు. కేరళకు చెందిన మరో మాజీ డీజీపీ టిపి సేన్ కుమార్ రాష్ట్రంలోని సంఘ్ పరివార్ సంస్థలతో చురుగ్గా పనిచేస్తున్నారు. అంటే కమ్యూనిస్టు భావజాలాలకు పునాదులుగా ఉండి దేశ ఐక్యతకు, ధర్మానికి వ్యతిరేకంగా పనిచేసిన ఆ అనేక మంది గురించి కేరళ మనం చదువుకున్నాం. ఆ కేరళ స్టోరీస్, కేరళ ఫైల్స్ కానివ్వండి, లేదా అక్కడ క్రిస్టియానిటీ కానివ్వండి, లేకపోతే ఆ రాష్ట్రంలో ఇస్లామిక్ ఛాందసవాదులు చేసిన దురాగతాలు కానివ్వండి, హిందువులుగా చెప్పుకోవడానికి ఒక దేశంలో భయపడిన పరిస్థితి కానివ్వండి, భారతమాత చిత్రపటాన్ని పెట్టినా కూడా ఓర్వలేని రాజకీయ నాయకులు నా రాష్ట్రంలో ఈరోజు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్లోకి అధికారులు, న్యాయవాదులు ప్రశంసించడం, రావడం, దేశం కోసం ధర్మం కోసం పనిచేయాలని చెప్పడం, చర్చ్ ఫాదర్స్ లాంటి వాళ్ళు భరతమాతకు సెల్యూట్ చేయడం, ఈరోజు హిందూ ధర్మం గొప్పది, దాని గొప్పతనాన్ని తెలుసుకోవాలి అనుకుంటున్నాం, అందుకే మాలలు వేసుకుంటున్నాం. అవసరమైతే ఈ క్రిస్టియానిటీ అనే మతానికి సంబంధించిన ఐడిని లేకపోతే లైసెన్స్ని రద్దు చేసినా మేము భయపడమని చెప్పడం అనేది కేరళలో మంచి మార్పుకు సూచన. ఇక్కడ సనాతన హిందూ ధర్మంతో పాటు దేశం యొక్క గొప్పతనాన్ని కూడా తెలుసుకుంటూ ఒక్కొక్క రాష్ట్రంలో మార్పు మొదలైంది. గతంలో లాగా నాకెందుకులే అనుకునే విధంగా లేదు. మంచి అనేది ఆలస్యంగా ప్రజలకు తెలిసి అర్థమైన, ఒక్కసారి అర్థమైతే అది చకచక చకచక అల్లుకుపోయి వ్యాపించి ధర్మో రక్షితి రక్షితః అనే నినాదంతో దేశాన్ని రక్షించడానికి నిలువెత్తు నిదర్శనంగా మారుతుంది అని చెప్పడానికి పరిణామాలన్నీ ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి.
Are వాయిస్కి ఆర్థికంగా చేయూతను అందించండి. నిజంగా R voice ఆర్థికంగా ఈరోజు సస్టైన్ అవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీరు చేసే సహాయమే ఈ ఛానల్ని నిలబెట్టగలదు. సపోర్ట్ చేస్తారు అని ఆశిస్తున్నాను. సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల ద్వారా కూడా ఆర్ వాయిస్కి మద్దతు ఇవ్వచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. లేదా వాట్సాప్ ద్వారా ఆ మెసేజ్ రూపంలో మీరు పంపిస్తే మా వాళ్ళే మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు. జై హింద్, జై భారత్.